Karimnagar Keerthi medical stores లో ముప్పై వేల రకాలకు పైగా మందులతో twenty four by seven customer service. Phone number eight seven one two six one three five seven five.
Hi, hello, నమస్తే, welcome to SumanTV Karimnagar. నేను మీ జర్నలిస్ట్ అక్షయ్. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఒక పెద్ద సంస్కరణ తీసుకొచ్చింది. దేశంలో వన్ నేషన్ వన్ ట్యాక్స్ ఉండాలని చెప్పేసి గతంలో జిఎస్టీ తీసుకొచ్చింది. అప్పుడు జిఎస్టీ తీసుకొచ్చినప్పుడు మనకు నాలుగు స్లాబ్లు ఉండే. ఒకటి ఫైవ్ పర్సెంట్ ట్యాక్స్, రెండోది ట్వెల్వ్ పర్సెంట్ ట్యాక్స్, అదేవిధంగా eighteen percent and twenty eight percent. నాలుగు స్లాబుల్లో గతంలో జిఎస్టీని కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ వసూలు చేసేది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం నిన్న జరిగినటువంటి యాభై ఆరవ జిఎస్టి కౌన్సిల్ సమావేశంలో అందరూ ఊహించినట్టుగానే గతంలో గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా చెప్పినటువంటి మాట ప్రకారమే ప్రజలందరికీ దీపావళి దసరా ముందే ఒక గొప్ప కానుకను అందించారు. నిన్న జరిగినటువంటి జిఎస్టి కౌన్సిల్ సమావేశంలో నాలుగు స్లాబులు ఉన్నటువంటి దాన్ని రెండు స్లాబులు చేస్తూ ఏదైతే ట్వెల్వ్ పర్సెంట్ ట్యాక్స్ ని ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ట్యాక్స్ ని ఎత్తేసి ఇప్పుడు five percent and eighteen percent స్లాబ్లను మాత్రమే నిన్న పెడుతున్నట్టు జిఎస్టి కౌన్సిల్ సమావేశంలో నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికి సంబంధించినటువంటి అన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఆర్థిక మంత్రులు కూడా నిన్న జిఎస్టి కౌన్సిల్ సమావేశంలో పాల్గొన్నారు. దీని ద్వారా చాలా మంది పేదలకు, మధ్యతరగతి వారికి ఒక ఊరట కలిగించేటువంటి విధంగా, వెసులుబాటు కలిగించేటువంటి విధంగా ఈ యొక్క నిర్ణయం అయితే ఉన్నది. చూద్దాం, అసలు అన్ని ప్రధాన పత్రికల్లో, అన్ని ప్రధాన వార్తల్లో కూడా ఇదే news చాలా హైలైట్ గా కనబడుతుంది. చూద్దాం. జిఎస్టి బొనాంజా, ఇక రెండు స్లాబ్లే ఐదు పద్దెనిమిది శాతాలు మాత్రమే, twelve percent twenty eight percent కనుమరుగు. తల నూనెలు, టీవీలు, ఆరోగ్య బీమాపై తగ్గనున్నటువంటి భారం. తల నూనెలు అంటే నెత్తికి పెట్టుకున్నటువంటి నూనెలు, పారాషూట్ కానీ ఉంటాయి కదా అవన్నీ కూడా. టీవీలు, ఆరోగ్య బీమాపై తగ్గనున్నటువంటి భారం. ఖరీదైనటువంటి కార్లు, పొగాకు ఉత్పత్తులపై ఫార్టీ పర్సెంట్ వడ్డన. తప్పేం లేదు, ఇలా నలభై శాతం కాదు వంద శాతం పెట్టుర్రు. ఖరీదైన కార్లు కొనేటోళ్ళు డబ్బున్నోళ్ళే కొంటారు, వాళ్ళు ఎంతైనా కొంటారు, ఎంత ట్యాక్స్ అయినా కట్టి కొంటారు. ఇంకొకటి, పొగాకు ఉత్పత్తులపై ఫార్టీ పర్సెంట్ వడ్డన. మీరు ఇంకా పెంచినా తప్పేం లేదు. ఇలా పొగాకు వాడడమే అంటే సిగరెట్లు వాడడమే తప్పు. అలాంటి వాళ్ళు ఇంకొంచెం నాలుగు రేట్లు ఇంకెక్కువ పెంచితే అది పీల్చడం అన్న మానేస్తారు. ఈ నెల ఇరవై రెండు నుంచి అమల్లోకి కొత్త మార్పు. ఈ నెల ఇరవై రెండు నుంచి అంటే దసరా దీపావళికి ముందే ఈ యొక్క జిఎస్టికి సంబంధించినటువంటి ఇంతకుముందు ఆకాశాన్ని దాకినటువంటి నిత్యావసర సరుకుల ధరలు కొంచెం కిందికి వస్తాయి ఈ యొక్క నిర్ణయంతో. చూద్దాం అసలు ఏం ఏమేం మారినాయి, గతంలో జిఎస్టిలో ఎంత ట్యాక్స్ పట్టేది, ఇప్పుడు ఎంత మారిన తర్వాత ఎంత ట్యాక్స్ ఉంటుంది అనేది ఒకసారి చూస్తే, తల నూనెలు, షాంపూ, టూత్ పేస్ట్, సబ్బులు, టూత్ బ్రష్, షేవింగ్ క్రీమ్ ఇవి గతంలో అంటే నిత్యావసర వస్తువులు కాబట్టి గతంలో ఎయిటీన్ పర్సెంట్ ట్యాక్స్ దీని మీద ఉండేది. ఇప్పుడు కేవలం ఫైవ్ పర్సెంట్ మాత్రమే, అంటే పదమూడు శాతం దీని మీద మనకు తగ్గనున్నది. అదేవిధంగా వెన్న, నెయ్యి, మజ్జిగ, పాల ఉత్పత్తులు, ప్రీ ప్యాకేజ్డ్ నమ్కీన్, భుజియా, మిక్చర్, వంట సామాగ్రి, పాల సీసాలు, డైపర్లు, కుట్టు మిషన్లు ఇవి గతంలో ట్వెల్వ్ పర్సెంట్ ఉండే ఇప్పుడు ఫైవ్ పర్సెంట్ కే మారుంది. అంటే దాదాపు ఇవన్నీ కూడా మనం ప్రతిరోజు మనం వాడేటువంటి వస్తువులే. షాంపూలు వాడకుండా ఉండలేం, పాల ఉత్పత్తులు వాడకుండా ఉండలేం, సబ్బులు వాడకుండా ఉండలేం, ప్రతిదీ ఇవన్నీ కూడా నిత్యావసర వస్తువులు. ఇవి గతంలో మనకు eighteen percent twelve percent slab లో ఉండేటివి ఇప్పుడు ఫైవ్ పర్సెంట్ కే మారింది. అదేవిధంగా కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఆరోగ్య సంరక్షణ రంగం పైన కూడా ఒక పెద్ద నిర్ణయం తీసుకుంది. వ్యక్తిగత బీమా, అదేవిధంగా ఆరోగ్య బీమా అంటే హెల్త్ ఇన్సూరెన్స్, జీవిత బీమా పాలసీలు అంటే లైఫ్ ఇన్సూరెన్స్, ఇవి గతంలో ఎయిటీన్ పర్సెంట్ ట్యాక్స్ ఉండేటివి. మనం హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకుంటే పదివేలు కడితే పద్దెనిమిది వందల రూపాయలు ట్యాక్స్ కట్టాల్సి ఉండేది. పదివేల ప్రీమియం ఉంటే పద్దెనిమిది వందల జిఎస్టీ ఉండేది. లైఫ్ ఇన్సూరెన్స్ తీసుకుంటే అందులో లక్ష రూపాయలు కడితే లక్ష రూపాయలతో పాటు పద్దెనిమిది వేల రూపాయల జిఎస్టీ మనం కట్టేటోళ్ళం. ప్రీమియం మీద ఎయిటీన్ పర్సెంట్ ఎక్స్ట్రా ఉండేది. సో ఇప్పుడు మనకు ఏదైతే ఎక్స్ట్రా పద్దెనిమిది వేలు ఉన్నదో అది ఇప్పుడు లేదు, కంప్లీట్గా జీరో. కేవలం ప్రీమియం మాత్రమే మనం కట్టాల్సి ఉంటుంది ఇప్పుడు. ఇది చాలా గొప్ప నిర్ణయం నిజం చెప్పాలంటే. ఇటువంటి నిర్ణయం వల్ల చాలా మంది రేపు పొద్దున ఇన్సూరెన్సులు తీసుకుంటారు, హెల్త్ ఇన్సూరెన్సులు తీసుకుంటారు. ఇప్పుడు ప్రతి ఒక్కరికి హెల్త్ ఇన్సూరెన్స్ అనేది ఖచ్చితం, చాలా కీలకం. ఎందుకంటే హాస్పిటల్కి పోతే భూములు ఆస్తులు అమ్ముకోవాల్సి వస్తుంది, అటువంటి పరిస్థితి ఉన్నది. రోగాలు ఎప్పుడు వస్తాయో తెలుస్తలేదు. కాబట్టి ఈ ఈ నిర్ణయంతో ప్రీమియంలు తగ్గుతాయి. అంటే ప్రీమియంలు తగ్గాయి, ఇంతకుముందు ప్రీమియంలు ఉండే, ప్రీమియంతో పాటు జిఎస్టీ పద్దెనిమిది పర్సెంట్ ఉండడం వల్ల చాలా మంది అమౌంట్ ఎక్కువ కనిపించేది. ఇప్పుడు ఆ వెసులుబాటు కనబడుతుంది, ప్రతి ఒక్కరూ పాలసీలు తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఇది చాలా గొప్ప నిర్ణయం. దాంతోపాటు థర్మామీటర్ గతంలో ఎయిటీన్ పర్సెంట్ ఉంటే ఇది five percent. Medical grade oxygen, diagnostics కిట్లు, గ్లూకోమీటర్, కళ్ళజోళ్ళు, ఇది కూడా చాలా కీలకం. ఏదైతే ఆప్టికల్ షాపుల్లో మనకు ట్వెల్వ్ పర్సెంట్ ట్యాక్స్ ఉండేది, ఇప్పుడు ఫైవ్ పర్సెంట్ మారింది. ఒక వెయ్యి రూపాయలు కొంటే మనకు వచ్చేది ఒక యాభై రూపాయలు ట్యాక్స్ పడుతుంది అనుకుంటా. అదేవిధంగా వాహన రంగం, మనం రోజువారీ దినచర్యలో వాహన రంగం అనేది అత్యంత కీలకం. ప్రతి ఒక్కరూ ఏదో ఒక వాహనం ఎక్కాల్సిందే, సొంతంగా వాహనం కొనుక్కోవాల్సిందే. అది టూ వీలరో, త్రీ వీలరో, ఫోర్ వీలరో. Petrol, petrol hybrid, L P G, C N G కార్లు ట్వెల్వ్ హండ్రెడ్ సీసీ లోపు, ఇవి ఇవి గతంలో ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉండేది. పెట్రోల్ హైబ్రిడ్ అంటే పెట్రోల్ కార్లు, అదేవిధంగా పెట్రోల్ హైబ్రిడ్ అంటే పెట్రోల్ కమ్ బ్యాటరీతో నడిచేటువంటి కార్లు. ఎల్పిజి సిఎన్జి కార్లు ఇవి ట్వెల్వ్ హండ్రెడ్ సీసీ లోపు ఉన్నటువంటి వాహనాలు ఏవైతున్నాయో అవన్నీ కూడా ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉండే ఇప్పుడు ఎయిటీన్ పర్సెంట్ కు స్లాబ్ లోకి రావడం జరిగింది. ఇది ట్వెల్వ్ పర్సెంట్ సారీ గతంలో ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉండే ఇప్పుడు ఎయిటీన్ పర్సెంట్ మారింది. టెన్ పర్సెంట్ ట్యాక్స్ వీటి మీద తగ్గింది. అదేవిధంగా డీజిల్, డీజిల్ హైబ్రిడ్ కార్లు, డీజిల్ కార్లు అండ్ డీజిల్ హైబ్రిడ్ కార్లు అంటే ఇవి డీజిల్ కమ్ బ్యాటరీతో నడిచేటువంటి కార్లు. ఈ ఫిఫ్టీన్ హండ్రెడ్ సీసీలోకి ఉన్నటువంటి వాహనాలు ఏవైతే ఉన్నాయో అవి ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉండే ఇప్పుడు ఎయిటీన్ పర్సెంట్ మారడం జరిగింది. త్రిచక్ర వాహనాలు అంటే ఆటోలు, ఆటోలు కొనుక్కునేటోళ్ళు పేదలే, ఆటోలు కొనేటువంటి వాళ్ళు ఖచ్చితంగా నిరుపేదలే. ఎందుకంటే వాళ్ళు గతంలో ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉండే ఇప్పుడు ఎయిటీన్ పర్సెంట్ మారడం జరిగింది. టెన్ పర్సెంట్ ఒక ఆటో మీద టెన్ పర్సెంట్ ట్యాక్స్ తగ్గినట్టే కొత్త కొనుక్కునేటువంటి వాళ్ళు. దీన్ని కొంచెం ఆటోలు ఫైవ్ పర్సెంట్ చేస్తే బాగుండేది. ఎందుకంటే ఆటోలు కొనుక్కునేటువంటి వాళ్ళు అందరూ కూడా పేదలు, నిరుపేదలే ఉంటారు. ఏదో పొట్టకూటు కోసం వాళ్ళు ఆటోలు కొనుక్కొని ఏదో ఉపాధి పొందేటువంటి వాళ్ళే కాబట్టి వారిని at least five percent slab లో పెట్టేది ఉండే. కొంచెం ప్రభుత్వం దీని మీద కూడా నెక్స్ట్ కౌన్సిల్ నాటికైనా ఆలోచన చేసేది ఉండే. అదే విధంగా త్రీ ఫిఫ్టీ సీసీ వరకు ఉన్నటువంటి మోటార్ సైకిళ్ళు అంటే బైక్స్, టూ వీలర్స్ ఇవి గతంలో ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉండే, ఇది ఎయిటీన్ పర్సెంట్ కు మారింది. ఇందులో కూడా కొంత వెసులుబాటు కల్పించేది ఉండే. ఎందుకంటే బైక్స్ కొనుక్కునేటువంటి వాళ్ళు ఖచ్చితంగా పేదలు, నిరుపేదలే ఉంటారు. తప్పనిసరి పరిస్థితి. పేదలు నిరుపేదలు ఎందుకు బైకులు వాడాలా అంటే వాళ్ళు వాళ్ళ ఉద్యోగం కోసం, వ్యాపారం కోసం, రవాణా సౌకర్యాలు సరిగ్గా లేకపోవడంతో అందరూ కూడా పేదలే కొనుక్కుంటారు. డబ్బున్న వాళ్ళు ఎవరైనా కానీ కార్లే కొనుక్కుంటారు కాబట్టి ఇది కూడా కొంచెం ఫైవ్ పర్సెంట్ ఇచ్చేది ఉండే. అదేవిధంగా రవాణా కోసం వాడేటువంటి మోటార్ వాహనాలు అంటే గూడ్స్, గూడ్స్ నడిపే వాళ్ళు కూడా వాళ్ళు ఏదో ఉపాధి కోసం చేసేటువంటి వాళ్ళే. వాళ్ళు గతంలో ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉంటే ఇప్పుడు ఎయిటీన్ పర్సెంట్ అయింది. కొంత వెసులుబాటు లభించినప్పటికి కూడా ఇది కూడా కొంత ఫైవ్ పర్సెంట్ స్లాబ్ లో పెట్టేది ఉండేది అందరి అభిప్రాయం ఇది. ఓవరాల్ గా చూస్తే కొంత వెసులుబాటు అయితే గతంతో గతంలో పోల్చితే ఇప్పుడు పేద ప్రజలకు, మధ్యతరగతి ప్రజలకు ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం అయితే కొంత వెసులుబాటు లభించింది, ఉపశమనం లభించింది అని చెప్పవచ్చు. మిగతా పత్రికల్లో మనం చూస్తే కనుక మిగతా పత్రికల్లో కూడా సేమ్ ఇదే వార్త హైలైట్ గా కనబడుతుంది. నిర్మలా సీతారామన్ గారు అంటున్నారు, జీఎస్టీలో వినూత్న సంస్కరణలు తీసుకువస్తామని ప్రధాని మోదీ స్వాతంత్ర దినోత్సవ ప్రసంగంలో ప్రకటించారు. ఈ సంస్కరణలు కేవలం పన్ను రేట్ల హేతుబద్ధీకరణ మాత్రమే కాదు, పేదలు, మధ్యతరగతి వారికి ఉపశమనం కలిగేలా సులభతర వ్యాపారాన్ని ప్రోత్సహించేలా ఉండడమే లక్ష్యం. నిజంగా ప్రధాని నరేంద్ర మోడీ గారు తీసుకున్నటువంటి నిర్ణయం, వారు ఇచ్చినటువంటి ఏదైతే స్వాతంత్ర దినోత్సవ ప్రసంగంలో చెప్పినటువంటి మాటను ఇవాళ నిజం చేసేటువంటి విధంగా నిన్న జరిగినటువంటి జిఎస్టీ కౌన్సిల్ సమావేశంలో ఈ నిర్ణయం తీసుకోవడం చాలా గొప్ప విషయం. ఇక్కడ కూడా చూస్తే ఎలక్ట్రానిక్ ఉపకరణాలు, ఏసీలు, టీవీలు, వాషింగ్ మిషన్లు, మానిటర్లు, ప్రొజెక్టర్లు గతంలో ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉండే ఇప్పుడు ఎయిటీన్ పర్సెంట్ కు మారింది. వ్యవసాయ రంగం పైన కూడా కొంత కేంద్ర ప్రభుత్వం ఈసారి కరుణ చూపెట్టింది. ట్రాక్టర్ విడిభాగాలు, టైర్లు గతంలో ఎయిటీన్ పర్సెంట్ ఉండే ఇప్పుడు ఫైవ్ పర్సెంట్ ఉంది. ట్రాక్టర్లు ట్వెల్వ్ పర్సెంట్ ఉండే గతంలో ఇప్పుడు ఫైవ్ పర్సెంట్ ఉంది. ఎట్లయితే ట్రాక్టర్లకు ఎట్లయితే మీరు ఎయిట్ ట్వెల్వ్ ఎయిటీన్ పర్సెంట్ నుంచి ఫైవ్ పర్సెంట్ చేసిర్రో ఆటోలకు, బైక్స్ కూడా చేస్తే బాగుండేది. వాళ్ళకు కూడా ఫైవ్ పర్సెంట్ ఇస్తే చాలా బాగుండేది. అదేవిధంగా విద్యారంగం పైన కూడా మ్యాపులు, చార్టులు, గ్లోబులు, పెన్సిళ్ళు, షార్ప్నర్లు, క్రేయాన్లు, వర్క్ బుక్లు, నోట్ బుక్స్ ఇవన్నిటి మీద కూడా గతంలో ట్వెల్వ్ పర్సెంట్ ఉంటే ఇప్పుడు జీరో పర్సెంట్. విద్యారంగం పైన పూర్తిగా ట్యాక్స్ ఎత్తేసింది. చాలా వరకు ఎరేజర్లు ఇవన్నీ కూడా విద్యార్థులు వాడేటువంటి థింగ్స్ అవన్నీ కూడా, కాబట్టి వాటిపైన పూర్తిగా ట్యాక్స్ ఎత్తేసింది. ఇది మంచి విషయము. ఏదైతే health insurance, personal insurance, life insurance తో పాటు ఈ యొక్క విద్యారంగం పైన కూడా పూర్తిగా ట్యాక్స్ ఎత్తేయడం అనేది మంచి విషయమే. సరే, ఇవన్నీ ఒక ఎత్తు అయితే ప్రజలందరూ కోరుకునేది, పేదలు, మధ్యతరగతి ప్రజలు కోరుకునేది పెట్రోల్ డీజిల్ రేట్లు కూడా తగ్గాలనేది. మీరు పెట్రోల్ డీజిల్ రేట్లను తగ్గాలంటే వీటిని కూడా జిఎస్టీలోకి తీసుకురావాలి. దీన్ని తీసుకొస్తున్నప్పుడు పెట్రోల్ని డీజిల్ ఎందుకు తీసుకురారు మీరు? ఏమనంటే రాష్ట్రాలు ఒప్పుకుంటలేమంటారు. రాష్ట్రాలు ఏమంటాయి? కేంద్ర ప్రభుత్వం మాకు వచ్చేటువంటి ఆదాయాన్ని భరిస్తే మేము ఒప్పుకుంటామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాలు చెప్తాయి. దేశం నాలుగవ ప్రపంచంలోనే నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదిగింది, రేపు మూడవ ఆర్థిక వ్యవస్థగా ఎదగబోతుందని చెప్పేసి గొప్పలు చెప్పుకున్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఈ పెట్రోల్ డీజిల్ భారాన్ని మీరు భరించలేరా? రాష్ట్రాలు కూడా మేము గొప్ప గొప్ప ప్రాజెక్టులు కడుతున్నాం, మా ప్రభుత్వం ఇది చేస్తుంది, మాకు ఇన్ని పెట్టుబడులు తీసుకొస్తున్నాం, రాష్ట్రాన్ని ఒక గొప్ప రాష్ట్రంగా మేము చేస్తున్నాం అని చెప్పేసి, అభివృద్ధి చేస్తున్నాం అని చెప్పేసి చెప్పేటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు పేదల పైన భారం ఉన్నటువంటి పెట్రోల్ డీజిల్ రేట్లు తగ్గించేటువంటి అవకాశం, అటువంటి ప్రయత్నం చేయదా? చమురు ధరలు పెరుగుతున్నాయి కాబట్టి పెట్రోల్ ధరలు పెరుగుతున్నాయి, డీజిల్ ధరలు పెరుగుతున్నాయి అని చెప్పేసి చెప్పేటువంటి ప్రభుత్వాలు చమురు ధరలు అంతర్జాతీయ స్థాయిలో తగ్గినప్పుడు మరి వాటి ధరలు ఎందుకు తగ్గట్లేదు? అది కూడా చూడాలి కదా. కొంత ప్రజలందరూ కోరుకునేది వీటితో పాటు అత్యంత ముఖ్యమైనది పెట్రోల్ డీజిల్ని కూడా జిఎస్టీ పరిధిలోకి తీసుకురావాలి. తీసుకొస్తే అది చాలా మందికి ఉపశమనం కలిగిస్తుంది, చాలా రవాణా పెరుగుతుంది, ఉపాధి పెరుగుతుంది. సో ఫైనల్ గా చూస్తే దేశంలో దసరా దీపావళికి ముందే పండుగ వస్తుంది. పండుగ సరుకులన్నీ అగ్వకే అందిస్తున్నాయి. పాలు, పన్నీర్, బిస్కెట్లు, సబ్బులు, షాంపుల నుంచి ఏసీలు, రిఫ్రిజిరేటర్లు, చిన్న కార్లు, బైక్ల దాకా ధరలు దిగొస్తున్నాయి. ఆరోగ్య జీవిత బీమా మరింత చేరువవుతుంది. దసరా నవరాత్రులు ప్రారంభమయ్యేటువంటి ఈ నెల ఇరవై రెండవ తేదీ నుంచి జిఎస్టి వస్తు సేవల పన్ను సంస్కరణలు అమల్లోకి తీసుకువచ్చేందుకు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ నేతృత్వంలోని జిఎస్టి కౌన్సిల్ బుధవారం పచ్చ జెండా ఊపింది. ప్రస్తుతం ఉన్నటువంటి నాలుగు స్లాబ్లు ఇకపై ఫైవ్ పర్సెంట్, ఎయిటీన్ పర్సెంట్ పన్ను రేట్లకే పరిమితం కానున్నాయి. ఆరోగ్య జీవిత బీమాపై జిఎస్టీ రద్దుతో పాటు ముప్పై మూడు రకాల అత్యవసర మందులపై ప్రస్తుతం ఉన్నటువంటి పన్నెండు శాతం పన్నును పూర్తిగా తొలగించారు. ముప్పై మూడు రకాల అత్యవసర మందులపై ప్రస్తుతం ఉన్నటువంటి ట్వెల్వ్ పర్సెంట్ పన్నును పూర్తిగా తొలగించారు. ముప్పై మూడు రకాల మందులు అవన్నీ కూడా గతంలో ట్వెల్వ్ పర్సెంట్ నుండే ఇప్పుడు జీరో ట్యాక్స్ అయిపోయింది. వైద్య పరికరాలపై జీఎస్టీని పన్నెండు శాతం నుంచి ఐదు శాతం తగ్గించారు. వైద్య పరికరాలపై కూడా పన్ను తగ్గించారు. మరి కార్పొరేట్ సంస్థలు, కార్పొరేట్ ఆసుపత్రులు కొంత మరి వాళ్ళు కూడా ఈ ప్రజలను దోచుకోవడం, జీఎస్టీ పేరు చెప్పి ప్రజలను దోచుకోవడం ఇక నుంచి అయినా మారాలి. దీంతో ప్రజల ఆరోగ్య భద్రతకు మార్గం పడనుంది. నోట్బుక్లు, పెన్సిళ్లు, క్రయాన్లు, మ్యాప్లు, చార్ట్లపై జీఎస్టీని రద్దు చేయడం విద్యార్థులపై భారాన్ని తగ్గించనుంది. ఫోన్ల ధరల్లో మాత్రం మార్పు లేదు. ఒక ఫోన్లు ఏవైతున్నాయో వాటిపైన ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. ఇంతకుముందు ఏదైతే స్లాబ్ ఉందో ఆ స్లాబుల్ని ఫోన్లు అమ్మడం జరుగుతుంది. ఓవరాల్ గా చూస్తే కంప్లీట్ గా విద్యారంగం పైన, అంటే విద్యార్థుల పైన, అదేవిధంగా ఆరోగ్య భద్రత పైన, ఇన్సూరెన్స్ రంగం పైన పూర్తిగా ట్యాక్స్ ఎత్తేసింది. ఇది మంచి పరిణామం. అయితే ఎవరైనా కొత్తగా ఎవరైనా కొనుక్కునేటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే, ఎవరైనా ఏసీలు, రిఫ్రిజిరేటర్లు, ఆటోలు, కార్లు, బైకులు కొనుక్కునేటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఇరవై రెండు తారీఖు తర్వాతే కొనుక్కోని. ఎందుకంటే అప్పుడు కొత్త రేట్లు అమల్లోకి వస్తాయి. ఇప్పుడు కొనుక్కుంటే మీకు ఏదైతే పాత twenty eight percent, eighteen percent ఆ స్లాబ్లే మీకు వర్తిస్తాయి. ఇది కొంత గమనించాలి ప్రతి ఒక్కరు. సో ఇది ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయము. మరి ఈ నిర్ణయంతో ప్రజలకు ఎంతవరకు ప్రజలు ఉపయోగించుకుంటారు, ప్రజలకు ఎంతవరకు న్యాయం జరుగుతుంది, లాభం జరుగుతుంది అనేది మనం చూడాల్సినటువంటి అంశం.